గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మార్గశిర మాసం కదా, అందరికీ గురువారాలు లక్ష్మీ పూజలని, శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజలని ఇవన్నీ బాగా గుర్తుంటాయి. యథాశక్తి చేయాలనుకుంటారు, చేయాలి కూడా, తప్పేమీ లేదు. ఎందుకంటే చేసేవన్నీ కూడా సాధనల కిందకే వస్తాయి. అయితే సత్సంగంలో భాగంగా ఈరోజు మనము భాగవతాంతర్గతంగా మహిళలలో ఉండాల్సిన గుణాలు, ఏ ఏ గుణాల వలన మహిళలకి లక్ష్మీ స్వరూపం కలుగుతుంది, లక్ష్మీ అనుగ్రహము కలుగుతుంది, అలాగే అంత్యమున పరమపద ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి కలిగి లక్ష్మిలో లీనమవుతారు, లేదా లక్ష్మీ స్వరూపాలై వైకుంఠంలో ఉంటారు. ఈ విషయాల గురించి భాగవతంలో శుక మహర్షి ధర్మరాజు వారికి ఉపదేశం చేశారు. భాగవతము సప్తమ స్కందములు అంటే ఏడవ స్కందంలో ఉంటుంది ఈ విషయము, పదకొండవ అధ్యాయంలో. నేను మూల శ్లోకాలు చదవకుండా కేవలం విషయం చెప్తాను, ఎందుకంటే వీడియో ఆల్మోస్ట్ ఒక పది నిమిషాలు, మహా అయితే ఆ పైన ఒకటి రెండు నిమిషాలు అంతటితో ఫినిష్ చేయాలి, లేదంటే బాగా పొడుగు అయిపోతుంది. సరే, నేను ఇక్కడ కాస్త తాత్పర్యం మీకు తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తాను. పతిని సేవించుట, అతనికి అనుకూలంగా ప్రవర్తించుట, అతని బంధువుల ఎడ ప్రసన్న భావముని కలిగి ఉండుట, సర్వదా పతి యొక్క నియమములను రక్షించుట అనునవి పతివ్రత లక్షణాలు. నేను ఈ వివరాలు చెప్తున్నప్పుడు మీరు బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లోకి, సీరియల్స్లోకి దయచేసి ట్రాన్స్ అయ్యి అక్కడికి వెళ్ళకండి. అవి వేరు, ఇక్కడ నేను చెప్తున్న విషయాలు వేరు. లేదా పతివ్రత అనగానే రెయిన్బోలు ఆ భర్త కాళ్ళ దగ్గరే పడి కాళ్ళు ఒత్తుతూ తందే తన్నించుకొని, కొడితే కొట్టించుకొని, తిడితే తిట్టించుకొని, ఇదిగో ఇలాంటివి లేవు ఇక్కడ. ఇవన్నీ కూడా ఒక స్ట్రాంగ్ ఉమెన్కి ఉండాల్సిన లక్షణాలు. కాబట్టి దీన్ని ఇదిగానే అర్థం చేసుకోండి. బ్లాక్ అండ్ వైట్ సినిమాలో లాగా, టీవీ సీరియల్స్లో లాగా ఏడుపు మొహం వేసేసుకొని ఏడ్చుకుంటూ అలాంటి లక్షణాలు ఉండవు ఇక్కడ. భార్య లక్షణాలు అంటే భర్తను సేవించడము అంటే చాలా మందికి పాదాలు ఒత్తడం గుర్తొస్తుంది, కాళ్ళు ఒళ్ళు వేసుకుని ఒత్తుతూ ఉండాలి. అది కాదండి సేవ చేయడం అంటే. ఇంట్లో ప్రతి మహిళ లేచిన దగ్గర నుండి ఎంత చాకరీ చేస్తుంది, వీళ్ళకి బెడ్ కాఫీలు, టీల దగ్గరుండి, టిఫిన్ల దగ్గరుండి బాక్సులు కట్టించి వాళ్ళకి అన్నీ చూసి, కొందరు భర్తలకైతే సరిగ్గా బట్టలు చెప్పులు కొనుక్కోవడం కూడా తెలియదు, వాళ్ళ సైజులు గుర్తుండవు, వాళ్ళకే గుర్తుంటే వాళ్ళే కొని తీసుకొస్తారు షాపుకు పోయినప్పుడు. ఇదంతా తాళిబొట్టు కట్టించిన దగ్గర నుండి వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు పోయేంత వరకు చేసే చాకిరంతా కూడా పతివ్రత ధర్మమే. సేవ సేవ అనగానే కాళ్ళు ఒత్తడం కాదు, మనమందరం ఇంట్లో చేస్తున్న పనులన్నీ పతివ్రతలమే సేవలే చేస్తున్నాం. ఏమిటిదంతా అంటే లక్ష్మీ స్వభావము. అలాగే భర్త బంధువులేడ ప్రసన్న భావం కలిగి ఉండుట అంటే అత్తారింటి తాలూకా అత్తో మామగారు ఆడపడుచులు ఇంకెవరైనా వాళ్ళ తాలూకా బంధువులు ఫ్రెండ్స్ వస్తే కొందరు మహిళలు అందరికీ అది ఏడుపు మొహం పెట్టేసుకుంటారు. అదే వీళ్ళ పుట్టింటి తాలూకా వాళ్ళు వస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అది తప్పండి, వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డోళ్ళు వచ్చినప్పుడు కాస్త ప్రేమగా మర్యాదగా పలకరించి ఉన్నందులో చూసేసి పంపిస్తే సరిపోతుంది. మరి హడావిడి అట్టహాసాలు చేయక్కర్లేదు, అలా అని మరి లెక్క లేకుండా నిర్లక్ష్యంగానూ వాళ్ళని పట్టించుకోకుండా ఉండకూడదు.
ఎవరొచ్చినా ఎంతవరకు అంతవరకు చూసి ఆదరించి పంపించడం మంచి పద్ధతి. తర్వాత పతి యొక్క నియమాలు రక్షించడం. ఆ భర్తకి ఉదయమే లేచి పూజ చేస్తున్న అలవాటు ఉందనుకోండి, అందరికీ ఉంటుంది అలవాటు, కొందరు మహానుభావులకు ఉంటుంది. పొద్దునే పాపం ఇతనికి పూజ చేస్తున్న అలవాటు ఉంది కాబట్టి కొంచెం లేసేసి ఆ పూజ మందిరం శుభ్రం చేసేసి కాస్త అక్కడ నీళ్ళు, ఏదైనా అంత నాలుగు పువ్వులు, నైవేద్యానికి ఏదైనా అరటి పళ్ళు అక్కడ సిద్ధం చేసి పెట్టేస్తే చేసుకుంటాడు కదా అని ఈవిడ రెడీ అయితే హిహతం చేసేసుకుంటాడు. ఒకవేళ ఒక రోజు అతనికి బద్ధకంగా ఉందనుకోండి, అయినా సరే ఈవిడ ఇతను పూజ చేసుకుంటాడు కదా అని రెడీ చేసి పెట్టింది అనుకోండి, ఈమె రెడీ చేసి పెట్టిన తర్వాత నేను వెళ్ళి పూజ అయిపోతే ఎలాగా అని ఆ బద్ధకం వదిలించుకుని మళ్ళీ భర్త వెళ్ళి పూజ చేస్తాడు. అవునా? భర్తకి ఒక నియమము, ఒక పవిత్రమైన నియమం ఉన్నప్పుడు దాన్ని భార్య రక్షించాలి. ఇది ఇక్కడ సారాంశం. అంతేగాని భర్త క్లబ్కు పోయే నియమం ఉంది, ప్యాకెట్ ఆడే నియమం ఉంది, రోజు తాగే నియమం ఉంది, తిరిగే నియమం ఉంది, అవన్నీ కాపాడాలంటే తప్పు. నాలుగు పీకైనా బుద్ధి చెప్పాలి అలాంటి వాళ్ళకి. అర్థమవుతుంది కదా. సాధ్వి అయిన స్త్రీ తన ఇంటిని ఊడ్చి తుడిచి శుభ్రంగా ఉంచి రంగవల్లులు దిద్దవలేను. నిత్యము తనను అలంకరించుకొని ఇంటిని, సామాగ్రిని అంటే గృహ గృహోపకరణములను శుభ్రంగా ఉంచుకోవలెను. సమయానుసారంగా వినయముతో భర్త యొక్క చిన్న పెద్ద అవసరాలు నెరవేర్చవలెను. వినయమును ఇంద్రియ నిగ్రహమును కలిగి సత్యమైన ప్రియమైన మాటలతో ప్రేమపూర్వకంగా పతిదేవుని సేవించవలెను. పతిదేవుడు అంటున్నారు, మరి భార్య దేవత మహాలక్ష్మి, గృహలక్ష్మి. భర్త అనేవాడు భార్యకే దేవుడు, కానీ భార్య అనేది ఇంట్లో అందరికీ దేవత, గృహలక్ష్మి. అత్తకి, మావకి, మరుదులకి, బావగారులకి, ఆడపడుచులకి, భర్తకి, మొత్తానికి ఆవిడ గృహలక్ష్మి. భార్య ఇంట్లో అందరికీ దేవతే, గృహలక్ష్మి భర్తకు మాత్రమే కాదు, ఇంట్లో ఎంతమంది ఉన్నారో బంధువులు మొత్తానికి ఆవిడ గృహలక్ష్మి. భర్త కేవలం భార్యకే దేవుడు, అందరికీ దేవుడిని అంటే ఒప్పుకోరు, పైగా కొడతారు కూడా. కాబట్టి ఎలా అయినా సరే మందే పై చేయి. ఇక్కడ ఏం చెప్పారంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది కొందరికి మితిమీరిపోతుంది, అతైపోతుంది. ప్రతిదీ తుడుచుకోవడం, ప్రతిదీ కడుక్కోవడం, పాపం పనిచేయడానికి ఎవరైనా వస్తే వాళ్ళ ప్రాణాలు కూడా తీస్తూ ఉంటారు. ఇల్లు శుభ్రం చేసుకునే వస్తువుల గురించి ఈ ఆన్లైన్లో ఎన్ని చూపిస్తారో వాళ్ళ దుంపదెగ, ఆ లిస్టుకి అంతమే ఉండదు. ఇల్లు మరీ అంత శుభ్రం అక్కర్లేదండి, ఎవరైనా సరే వీరినంత శుభ్రంగానే ఉంచుకుంటారు. శుభ్రంగా ఉంచుకుంటే ఏమవుతుందంటే ఇంట్లో ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది ఎవరికైనా సరే. పిల్లలు ఉంటే వాళ్ళు ప్రశాంతంగా చదువుకోవాలనిపిస్తుంది, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రశాంతంగా కూర్చుని పని చేసుకోవాలనిపిస్తుంది. అంటే బయట తిరిగి వచ్చిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇప్పుడు బయటికి వెళ్ళామనుకోండి టైం అయిపోతుంది, తొందరగా ఇంటికి వెళ్ళాలని మనసు ఇంటి మీదే ఉంటుంది ఎవరికైనా. అవునా, లేట్ అయిపోతుంది ఇంటికి వెళ్ళాలి ఇలా అనుకుంటారు. అంటే ఏంటంటే ఇల్లు అనేది గమ్యం. ఇంటికి చేరినప్పుడు ఇంట్లో పిచ్చి పిచ్చిగా సోఫా నిండా మంచాల నిండా సామాన్లు వేసేసి ఎక్కడ కూర్చోడానికి తెలియక ఎక్కడ పడుకోవడానికి తెలియక ఉంటే చిరాకు ఇంటికి ఎందుకు వచ్చాను అన్నట్లు ఉంటుంది. కాబట్టి ఇల్లు నీట్గా ఉంచుకుంటే ఏమవుతుందంటే ప్రశాంతంగా ఉండాలని, కూర్చోవాలని, తినాలని, పడుకోవాలని ఉంటుందన్నమాట. అప్పుడు మనశ్శాంతి బాగా కలుగుతుంది, నిద్ర పడుతుంది, ప్రశాంతంగా ఉంటారు. ఎంత ప్రశాంతంగా ఇంట్లో ఉంటే అంత చక్కగా బయట పనులు కూడా చక్కబెట్టుకోగలుగుతారు ఆడవారైనా మగవారైనా. కాబట్టి ఇల్లు ప్రశాంతంగా నీట్గా ఉండాల్సిన బాధ్యత మహిళది కాబట్టి అది చెప్పారు. ఇది లక్ష్మీ స్వరూపము. మహిళలు ఇలా ఉంటే వారిని లక్ష్మీ అనుగ్రహం వారికి కలుగుతుంది. ఇది ఈ మధ్య అదే అయిపోయింది. గడపలు తెగ గడిగేసి ఒక కిలో పసుపేసి పాలాభిషేకాలు చేసి గడపలకి వంటేళ్లలో ఆగ్నేయ దీపాలు పెట్టి ఏవేవో వచ్చేసి ఇవన్నీ చెప్పలేదు. ఇల్లు శుభ్రంగా చక్కగా ఉంచుకోండి, ఉన్నంతలో అలంకరించుకోండి, మహిళను కూడా అలంకరించుకోమని చెప్పారు ఇక్కడ. నిత్యము తనను అలంకరించుకొని ఇంటిని సామాగ్రిని గృహ గృహోపకరణాలు శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పారు. అంటే ఈ మధ్య అసలు అలంకారాలు లేకుండా తిరిగేస్తున్నారు, కానీ అది తప్పండి. మరీ తెగ నగలు పెట్టేసుకోకపోయినా సరే ఉన్నంతలో చక్కగా మంచి బట్టలు కట్టుకోవాలి, ఉన్నంతలో ఏదో కాస్త గాజులు గొలుసులు లాంటివైనా వేసేసుకోవాలి, మొహంలో చక్కగా బొట్టు అది పెట్టుకోవాలి, ఉంటే కాస్త పూలు పెట్టుకోవాలి, ఉన్నంతలో సింపుల్గా అయినా కూడా నీట్గా అలంకరించుకొని ఉండాలి. అలంకరించుకొని ఉంటే కదా భర్త అనేవాడు అయస్కాంతలాగా ఆకర్షించబడేది. మనం ఎప్పుడు జిడ్డు మొహాలు వేసుకొని కంపు మొహాలు వేసుకొని జుట్టు అంతా నెత్తి మీద ముడేసుకుని నైట్ వేసుకుని తిరుగుతున్నాం అనుకోండి, ఈ భర్త అనేవాడికి ఎవరైనా తడతలా మెరిసేవాళ్ళు కనపడితే మనసు అటు వెళ్ళిపోతుంది, వీళ్ళ కాపురం కూలిపోతుంది. అదే భార్య ఎప్పుడు మిలమిలా మెరుస్తా కనపడింది అనుకోండి, ఆ భర్త అనేవాడు ఈ మెరుపుల్ని చూసి మనతోటే ఉంటాడు, బయటికి వెళ్లకుండా ఉంటాడు. అవునా? కాబట్టి చక్కగా అలంకరించుకోవాలి. భర్త విషయం అనే కాదు, అలంకారం అనేది లక్ష్మీ స్వరూపము. శాస్త్రాల్లో అలంకారం గురించి కూడా చెప్పబడింది. మహిళలు వీలైనంతలో ఎబ్బెట్టుగా లేకుండా మరి విపరీతంగా లేకుండా ఉన్నంతలో చక్కగా అలంకరించుకోవచ్చు. ఎప్పుడూ అలంకరించుకొని ఉండొచ్చు, తప్పేమీ లేదు. పైగా అది మన సాంప్రదాయం. అలంకరించుకోకుండా బోసుగా ఉంటేనే తప్పు, దరిద్రం కూడా. కాస్త అలంకరించుకోవాలి, ఉన్నంతలో చక్కగా ఉండాలి, జడ వేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి, ఉన్నంతలో నీట్గా ఉండాలి. అది విషయం. అలా ఉంటే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందట. అలాగే మహిళలు కాస్త ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండి సత్యము ప్రేమైన మాటలతోటి భర్తతో ఉండాలి అని చెప్తున్నారు. ఇంద్రియ నిగ్రహము మహిళలకు కాస్త ఉండాలండి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే బాగా తగ్గిపోయింది. వయసు పెరిగిపోతున్నా కూడా నచ్చినట్టు బట్టలు వేసేసుకోవడము, ఇష్టం వచ్చినట్లు ఇంకా టీనేజర్ పిల్లలు చేష్టలు చేయడము, పది మంది చూసేటప్పుడు తెగ అలంకరించుకోవడము, ఇంట్లో భర్త చూసేటప్పుడైనా బోసుగా ఉండడము. ఇంద్రియ నిగ్రహము కలికాలం మెరిగే కొద్దీ బాగా తగ్గిపోతుంది. కానీ మహిళలలో కాస్త నిగ్రహం ఉండాలి. ఈ నిగ్రహం అనేది మహిళల్లోనే కాస్త ఉంటుంది కూడా. ఎందుకంటే వీళ్ళకి సాధక బాధకాలు తెలుస్తాయి. ఈ బహిష్టు సమస్యలు, గర్భవతులు అవ్వడము, పిల్లల్ని కనడము, బాలింతగా ఉండడము, ఈ సాధక బాధకాలు కష్ట నష్టాలు ఉంటాయి. కాబట్టి కాస్త నిగ్రహం అనేది, ఇంద్రియాల నిగ్రహం మహిళలకే తొందరగా వస్తుంది, రావాలి కూడా. నిగ్రహంగా ఉండాలి మహిళలు. మగవాడు చేస్తారని విసరుడి పనులని మహిళలకు మనం చేయగలుగుతామా చెప్పండి? మహిళలలో నిగ్రహ శక్తి ఏదైతే ఉందో అది లక్ష్మీ అంశ స్వరూపం అని గుర్తెరగాలి. అలాగే సత్యము, ప్రేమైన సంభాషణ. ప్రేమైన సంభాషణ అంటే తీయగా మాట్లాడటం కాదు, ఏదో పై పైకి తీయగా నంగి కబుర్లు చెప్పడం కాదు. ప్రేమైన సంభాషణకి ఇక్కడ సత్యము జోడించి చెప్తున్నారు. చెప్పేదేదో నిజము చెప్పాలి, సరళంగా, శ్రద్ధగా, ప్రేమగా అనునయిస్తూ చెప్పాలి, లెక్క లేకుండా మాట్లాడకుండా. లెక్క లేకుండా కాస్త గొంతెత్తి మాట్లాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు అప్పుడు అది మాట్లాడాలి. ఎందుకంటే అష్టలక్ష్మి స్వరూపాల్లో ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి కూడా ఉంది. కానీ ఏంటంటే వీళ్ళంతవరకు ఇంట్లో గొడవలు గొడవలు రాకుండా ఉండడానికి భర్త అనేవాడు కాస్త కోపంతో అరుస్తున్నా సరే ఈవిడ ప్రేమగా, వినయముగా, సత్యమైన సంభాషణ, నిజం ఏదైతే ఉందో దాన్ని ప్రేమగా అలా ప్లెజెంట్గా మాట్లాడడం వల్ల కాసేపటికి ఆ మూడు కోపం కూడా తగ్గిపోతుంది. ఎందుకులే ఊరికే అరవడము, ఈమె ఇంత కూల్గా ఉన్నా కూడా మనమే అనవసరంగా నోరు చేసుకుంటున్నాము అని తెలిసి కాసేపటికి ఆగుతారు. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మనల్ని ఏదో వంటింటి కుందేళ్ళని చేయడం కోసం కాదండి, మన కాపురాలు జీవితాలు బాగుండాలనే చెప్తున్నారు. ఇంకా ఈమె లభించిన దాంతో తృప్తి చెందవలేను, ఏ వస్తువు కొరకైనాను పేరాస కలిగి ఉండరాదు, అన్ని పనులు ఎందు దక్షతను కలిగి ధర్మములను ఎరిగి ఉండవలేను, అందరితోనూ సత్యముగా ప్రేమగా భాషింపవలేను, తన కర్తవ్యమునందు అప్రమత్తముగా ఉండవలేను, తన పవిత్రమై తన పతిని పతితుడు కాకుండా ప్రేమతో సేవించుచుండవలేను, లక్ష్మీదేవి వలె పతి సేవా పరాయణై పతిని సాక్షాత్ భగవత్ స్వరూపుని వలె భావించవలెను. అందుకు ఆమె పతి దేవుడు వైకుంఠమున భగవత్ స్వారూప్యమును పొందును, ఆమె లక్ష్మీదేవి వలె అతడితో కూడి ఆనందించును. కర్తవ్యాలను చక్కగా నిర్వర్తించాలి, మంచి దక్షత కలిగి ఉండాలి, చేసే ఏ పనిలో అయినా సరే మంచి టాలెంట్స్ ఉండాలి మహిళలకు అని చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఈ విషయాలన్నీ పెద్ద పెద్ద ఫీజు తీసుకుని వేలాది రూపాయలు వ్యక్తిత్వ వికాసనం, పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరుతో చెప్తున్నారు. మనకి ఆల్రెడీ అన్నీ మన శాస్త్రాల్లోనే ఉన్నాయి. దక్షత అంటే పని నేర్పరితనంగా టాలెంటెడ్గా చేయగలగడం, ఎవరితోటైనా సరే ప్రియమైన చక్కటి సంభాషణ, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? కమ్యూనికేషన్ స్కిల్స్ అవన్నీ ఆల్రెడీ మనకి శాస్త్రాల్లో ఉన్నాయి. భర్త పతితుడు కాకుండా కాపాడడానికి నేనో భయానో తెలివిగానో ప్రేమగానో చెప్పుకోవాలి. పేకాట్లు ఆడేసి డబ్బులు తగలేసి తాగుపోతాయి తిరిగిపోతాయి ఉన్నాయన్నీ అమ్మేసి మనల్ని వీధులను పెడుతుంటే చూస్తూ కూర్చోకూడదు. పతివ్రత లక్షణాలు అవి కాదు. తేడా పడితే గట్టిగా అడగాలి, చొక్కా పట్టుకొని. ఎవరు చెప్తే వింటాడో వాళ్ళతో చెప్పించాలి. అన్ని రకాలుగా సామధాన భేద దండోపాయాలు కూడా ప్రయోగించైనా సరే భర్త పతితుడు కాకుండా రక్షించడానికి మానవ ప్రయత్నం మనం చెయ్యాలి. అప్పటికి కూడా వినకపోతే వాళ్ళ కర్మ అనుభవించి అంత అయిపోయినాక ఇంటికి తిరిగి వస్తారు. కర్తవ్యాలు అంతా అప్రమత్తులై ఉండాలట. వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు చెప్పిన మాట, పుట్టింట్లో వాళ్ళు ఫోన్ చేసి చెప్తానే, ఫ్రెండ్స్ చెప్తానే, ఇంకొకరు చెప్తానే ఏవేవో ఇరుగు పొరుగు మాట వినేసేసి మన కాపురాలు నాశనం చేసుకోకూడదు. అప్రమత్తంగా, చాకచక్యంగా, తెలివిగా, సమర్థతతోటి టాలెంటెడ్గా మన పనులు మనం చేసుకుంటూ వెళుతూ జాగ్రత్తగా సంసారం ఈదుకోవాలని చెప్తున్నారు. అలాగా అలాంటి మంచి లక్షణాలతోటి, అలాంటి స్కిల్స్ తోటి ఉండే మహిళ ఎవరైతే ఉంటుందో ఆమె తన భర్తను కూడా తరింపజేయగలుగుతుంది. అలాంటి లక్ష్మీ స్వరూపమైన లక్ష్మీ లక్షణాలు ఉన్న గృహలక్ష్మి భార్య ఎవరైతే ఉంటుందో ఆమె శక్తి ద్వారా, ఆమె టాలెంట్ ద్వారా, ఆమె భక్తి ద్వారా, ఆమె నిష్ఠ ద్వారా, ఆమె కర్తవ్యాచరణ ద్వారా ఆమె భర్తను కూడా వైకుంఠానికి తీసుకెళ్ళగలుగుతుందట. అంత టాలెంట్ ఉంది మహిళకి. ఇవన్నీ భార్యలకైనా భర్తలకేం చెప్పరా అంటారేమో. భార్యను ఎట్టి పరిస్థితులను అనాదరించకూడదు, పరుష వచనాలు పలకూడదు, భార్య తప్పు చేసినా కూడా సహించాలి, మన్నించాలి, భార్యను భరించాలి. నువ్వు కష్టపడి ఏం చేస్తావో మాకు తెలీదు, సంపాదించుకొచ్చి నీ భార్య పిల్లలకి అన్నం పెట్టి రక్షించాలి. నీ కుటుంబం తిన్న తర్వాత నువ్వు తినాలి. భార్య అనేది లేకపోతే నువ్వు సవ్యంగా ఒక పూజ చేసుకోలేవు, ఒక యజ్ఞం చేయాలన్నా, ఒక హోమం చేయాలన్నా, ఒక అనుష్ఠానం చేయాలన్నా, ఒక క్రతువు చేయాలన్నా నీ పక్కన భార్య అనేది ఉండాలి. భార్య లేకపోతే నీ శరీరంలో సగం స్థానం చొచ్చబడిపోయిన కింద లెక్క. భార్య లేకపోతే నీవు సాధన సరిగ్గా చేయలేవు, నీకు ఊర్ధ్వగతులు కలగవు. నీకు మోక్షం కలగడానికి, నీవు సక్రమంగా సాధన చేసుకోవడానికి, నీ జీవితం బాగుండటానికి, నువ్వు బాగుపడటానికి నీకు జీవితంలో బాగా కలిసి రావడానికి, నీకు సుఖపడటానికి, నీకు వారసులను ఇవ్వడానికి, నీ వంశం పెరగడానికి, నీ పితృదేవతలు ఆనందించడానికి అన్నిటికీ కూడా నీ వెనక నీకు మూలమై ఉన్నది భార్య. ఆ భార్యను నీవు మర్యాదగా, ఆదరణగా, ప్రేమగా చూడు, రక్షించు, దేవతలా భావించు. నీ భార్య గృహదేవత. ఈ శుద్ధులన్నీ కూడా మగవాడకే చెప్పారు. భార్య అనేది లేకపోతే మగవాడు మగవాడు అని కూడా అనిపించుకోడు. పుట్టినప్పుడు మగవాడు అవడం కాదు. భార్య అనేది నీ ఇంటికి వచ్చి ఆ భార్య నీ ఇంట్లో ప్రశాంతంగా ఆనందంగా బ్రతుకుతూ ఉంటేనే అప్పుడు ఒక మగవాడు మగవాడు అనిపించుకుంటాడు. ఈ విషయం నేను చెప్పట్లేదండి, శాస్త్రమే చెప్తుంది. కాబట్టి ఇలాంటి ఉత్తమమైన లక్షణాలు అలవర్చుకోవడం కోసము మనము పూజలు, లేదంటే భగవన్ నామస్మరణ, సత్సంగము ఇవన్నీ చేసుకోవాలి. పర్ఫెక్ట్ అయిన తర్వాత సాధన ఎవరు చేయరండి. ఈ సాధన చేసేది అలా పర్ఫెక్ట్ అవ్వడం కోసమే. ఇంకా కంప్లీట్గా పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకో సాధన ఎందుకండి చెప్పండి? సాధన ఎందుకంటే నిదానంగా చేయగా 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 ఇప్పుడు ఈ అలవాటు, కొన్ని నెలలకి ఇంకొక అలవాటు ఇంకొక అలవాటు వదిలేసి కొన్ని కొంచెం మంచి విషయాలు నేర్చుకుంటూ సంస్కారం అలవర్చుకుంటూ కాస్త పర్ఫెక్ట్ అవ్వడం కోసమే సాధన. కాబట్టి ఇలాంటి లక్షణాల మీద కూడా దృష్టి పెట్టి ఇలా ఉంటూ లక్ష్మీనారాయణులు ఈ మార్గశిర మాసంలో ఆరాధిస్తే ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఇలా లేకుండా తద్విరుద్ధంగా ఉంటూ ఎవరిచ్చినా పలకరించకుండా, అన్నం కూడా పెట్టకుండా, అత్తమామల్ని అసలు పలకరించకుండా, మొగుడిని పట్టించుకోకుండా, పిల్లల్ని వాళ్ళ మానాన్ని వాళ్ళు ఏది పట్టించుకోకుండా నా స్వార్థం కోసం, నాకు ఈ పనులు అవ్వడం కోసం నేను పూజలు చేస్తానండి అంటే ఆ పూజలు ఫలించవు. ఫలించినట్టు భ్రమ పెడతాయి కానీ ఫలించవు. కాబట్టి ఇలాంటి మంచి విచారాలు కలిగి ఉండండి. మంచి ఆలోచనతోటి, సత్ప్రవర్తనతోటి, చక్కగా సంస్కారంతో ఉంటూ, ఒకవేళ ఆ సంస్కారాలు మనలో లేకపోయినా సాధన ద్వారా ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకుంటూ ఒకవైపున చక్కగా భగవంతుడిని ఆరాధించడం వలన ఖచ్చితంగా అందరికీ లక్ష్మీనారాయణ అనుగ్రహము సంపూర్ణంగా సిద్ధిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.